ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న గుడి అత్యంత పురాతనమైనది. దాదాపు 4000 సంవత్సరాల చరిత్ర కలిగినది. అంతేకాకుండా 4 యుగాల నుంచి పూజలు అందుకుంటున్న గుడి అనమాట ఇది. అయితే ఇది నాకు ఇది కృతయుగంలో స్వర్ణలింగ, త్రేతాయుగంలో రజతలింగంగా, ద్వాపరయుగంలో తామ్రలింగంగా, కలియుగంలో శిలాయుగంగా వెలిసినట్టు స్థల పురాణం కలదు. ఈ సోమేశ్వర లింగం రెండుగా పగిలి లింగం నుండి శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్య అవతరించి 1000 సంవత్సరాలు భూలోకంలో సంచరించి వీరశైవం బోధించి తిరిగి ఇదే లింగంలో లీనమైనట్టు పురాణాల వలన సిద్ధాంత అండ్ భామని సిద్ధాంతాల వల్ల మనకు తెలియతున్నది. జగద్గురు రేణుకాచార్యులు వీరశైవ మత స్థాపకుడు అని చెప్పారు. ఇతడికి రేణుక, రేవణ, సిద్ధేశ్వరుడు అనే నామాలు కలవు. ఈ సోమేశ్వర లింగం ఎక్కడ ఉందంటే యాదాద్రి జిల్లా, అంటే పాత నల్గొండ జిల్లా అయినా యాదాద్రి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆలేరు మండలంలో kolanupaka అనే గ్రామంలో ఉంది. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలోనే కోటి లింగాలని ప్రతిష్ఠించి అందులో కోటి లింగాలను పూర్తి చేయడానికి ఒకే లింగంపై సహస్రలింగాలు చెక్కి దీన్ని కోటి లింగాలుగా ఇక్కడ పూర్తి చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ ఆలయం శిథిలావస్థలో ఉన్నది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే పంచపీఠాలు, పంచరామాలు అయిన పంచ జగద్గురులను కాశీ విశ్వనాథ్, మల్లికార్జున, ఉజ్జయిని మహంకాల్, కేదార్నాథ్, సోమేశ్వరం అనేది అందులో ఇది ఒకటి అనమాట. ఇది యాదాద్రికి 21 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం ఇది చాలా శిథిలావస్థలో ఉన్నది. దీనికి దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా దీనికి కృషి చేయడం మొదలుపెట్టింది అనమాట. హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇది 80 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే దారిలో. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారికి కూడా చండీశ్వరి దేవికి మొక్కులు మొక్కి తమ కోరికలు తీర్చమని ముడుపులు కడుతూ ఉంటారనమాట. అదే కాకుండా ఇక్కడ ఉన్న దేవాలయ పరిసర ప్రాంతంలో మనం ఎన్నో శిల్పాలు చూడవచ్చు. అంతేకాకుండా అష్టాదశ
ఇవి కొంచెం పిచ్చి పిచ్చి ఎట్టలు చేస్తున్నాయి, నాకు నచ్చట్లేవు చెప్తున్నా.
దీన్నే dakshinakashi పట్టణంగాను పంచకోశ నగరం అని ప్రసిద్ధిగాంచినది.
నాకు నచ్చినట్టు చేస్తారు.
దీన్నే కొలియన్పాకగా మరియు కొలియపాకగా అని వివిధ పేర్లతో రూపాంతరం చెంది ఇప్పుడు కొలనుపాకగా పిలువబడుతుంది అనమాట.
వేరే ఏమన్నా.
అష్టాదశ మఠాలలో వైశ్య, మేదర, చాకలి, మంగలి, జాండ్ర, పద్మశాలి, కుర్మ, మేర, యాదవ, గాన్ల, గౌన్ల, కాపు, పెరక, పంచనాయి, సకాసి, సమర, మాల, మాదిగ ఇలా అనేక మఠాలను ఇక్కడ మన పరిసర ప్రాంతాల్లో మనం చూడవచ్చు. అవన్నీ ఇప్పుడు శిథిలావస్థకు చేరడం జరిగింది. కొన్ని ఇప్పుడు తిరిగి పునర్నిర్మాణంలో ఉన్నాయి. సో దీనికోసం అందరూ ఎంతైనా కృషి చేయాల్సిందిగా అని ఇక్కడ మనకు దేవాదాయ వాళ్ళు చిన్న బోర్డులను కూడా మనం అక్కడ పెట్టింది అనమాట. ప్రస్తుతం మనం చూస్తున్న అన్ని ఇక్కడ బయలుపడినటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో మ్యూజియాల్లో దొరికినటువంటి ఇవన్నీ శిథిలావస్థ నుంచి చేరుకోవడం జరిగింది.
కళ్యాణి చాళుక్యుల నుంచి కాకతీయుల వరకు ఎంతోమంది ఇక్కడ పూజలు అందుకోవడం జరిగిందనమాట. ఎంతోమంది రాజులు ఇక్కడ పూజలు చేసి తమ పుణ్యాన్ని పొందింది. ఇది ప్రస్తుతం బ్రహ్మశిల సూత్రంది.
మహర్షి.
కొన్ని వందల వేల విగ్రహాలను మనం ఇక్కడ చూడొచ్చు, ఎన్నో శిల్పాలను.
కళ్యాణి చాళుక్య అంటే.
ఇది ద్వారం. అలాగే బ్రహ్మసూత్రం కలిగినటువంటి ప్రధాన ఆలయానికి ఎడమవైపున ఉంటుంది. పక్కనే మనకు జైన మందిరం ఉంటుంది. ఇక్కడే సుమారు 2000 సంవత్సరాల నాటి జైన దేవాలయం ఎంతో ప్రాశస్త్యం కలిగింది. తప్పకుండా వీక్షించండి. దీని శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఈ జైన మందిరం మనము హైదరాబాద్ నుంచి kolanupaka వచ్చే దారిలో, అంటే kolanupaka ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాతనే ఉంటుందన్నమాట. తప్పకుండా వీక్షించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇది వచ్చే దారిలోనే ఉంటుందన్నమాట. Thank you all.